Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి latest new model catalogue sarees అండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. కలర్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ బోర్డర్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. బ్రాసో శారీస్ ఇవన్నీ కూడాను. అలాగే నెక్స్ట్ కలర్స్ కూడా చూపిస్తానండి. ఈ విధంగా అయితే కనుక చాలా బాగున్నాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది బ్లాక్ కాంబినేషన్ వచ్చేసి red and sky blue combination అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి కాఫీ కలర్ శారీ వచ్చింది. టమాటా కలర్ ఫ్లవర్ రావటాన చాలా లుకింగ్ అనేది ఉందండి. అలాగే వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. ప్యూర్ జార్జెట్ అనేది వస్తుంది. వీటి కాస్ట్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. వన్ తీసుకున్న ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటుంది. చక్క బోర్డర్ కాంబినేషన్ రావటం ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండి. గ్రీన్ బోర్డర్ అనేది వచ్చింది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలకే A P and Telangana free shipping అండి. ఎక్కడికైనా కూడా ఆల్ ఓవర్ ఇండియా. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.